అందరికీ నమస్తే. పాల రబడి. దీనికి చిక్కటి పాలు తీసుకోవాలండి. నేను ఆవు పాలు తీసుకున్నాను, ఒక లీటరు ఆవు పాలు తీసుకొని దీన్ని మంచిగా మరిగించుకోవాలి. ఇలాగనే మనం స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇలాగనే మరుగుతూ ఉంటాయండి. ఇది మొత్తం మనకు రబడి పూర్తిగా అవడానికి దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వీటిని అలాగే కొంచెం కుంకుమ పువ్వు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కుంకుమ పువ్వు లేకపోయినా పర్లేదు, స్కిప్ చేయొచ్చు. తర్వాత చూడండి పాలు మరుగుతూ ఉన్నాయి కదండి. ఇలాగనే మనము చుట్టూ మీగడ వస్తూ ఉంటుంది, దాన్ని కూడా ఇందులోకి కలుపుకుంటా మనం మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకుంటా ఉంటే చూడండి ఒక ఫార్టీ మినిట్స్కి చిక్కబడిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము సరిపడంత స్వీటు అంటే షుగర్ వేస్తున్నాను ఇందులోకి. అలాగే మనం ముందుగా పట్టి పెట్టుకున్నట్టు కూడా కచ్చపచ్చగా పట్టి పెట్టుకున్నాక డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. కుంకుమ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదు, స్కిప్ చేయొచ్చు. దాని బదులు కొంచెం యాలకుల పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా దీన్ని ఉడకపెట్టేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీ రబడీ రెడీ అయిపోతుందండి. దీన్ని మనం జిలేబీలో తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. వేసేసాక కలిపేసి పెట్టుకోండి. యాలకుల పొడి వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగనే మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై పెడితే ఖచ్చితంగా అడుగంటుంది. చిక్కబడినాక రబడీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please support my channel. Bye bye.